Welcome to N R K Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కొంతమంది హైందవ పూజారులు, మరి బ్రాహ్మణ కులంలో నుంచి కొంతమంది యేసుక్రీస్తు వారిని పొగుడుతూ, బైబిల్ను పొగుడుతూ ఉన్న మాటలు వైరల్ అవుతున్నాయి. సో అవి క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే, సత్యదేవుణ్ణి తెలుసుకున్న హైందవులు, నిజమైన దేవుణ్ణి ఎరిగిన హైందవ పూజారులు, యేసే నిజమైన మార్గం అంటున్న ఆ పూజారులు, బ్రాహ్మణోత్తములు అలాంటి ఇలాంటి ట్యాగ్ లైన్స్ పెడుతూ ఉన్నారు. ఈ మధ్య ఒక వీడియో వచ్చింది. ఒక సంప్రదాయ బ్రాహ్మణ దుస్తుల్లో పూజారిగా ఉన్న ఒక వ్యక్తి, అతను బైబిల్ పట్టుకొని ఒక మందిరంలో లేకపోతే ఒక కాంగ్రిగేషన్లో యేసుక్రీస్తే నిజమైన మార్గం, సత్యం ఏదో చెప్తున్నారు. ఆయన నిజమే, వాళ్ళు ఆ కాంగ్రెస్ చెప్పిన మాటలు ఒకవేళ నిజమే అయి ఉండొచ్చు, కానీ ఆ చెప్పిన మాటలు మిగతా వారందరూ దాన్ని ట్రోల్ చేస్తూ చక్కగా చెప్పారు, ఇది అసలు గొప్ప సత్యం అని చెప్తున్నారు. నిజమైన మారు మనసు లేకుండా, నిజమైన ఆ దేవుడి యొక్క ఆ మనసు లేకుండా నువ్వు చర్చిలో నిలబడటం కానీ క్రైస్తవం నిలబడి ఇదే మార్గం ఇదే సత్యం అని చెప్పటంలో అంతగా అర్థం ఉండదు. వాళ్ళు నిజంగా తెలుసుకొని, అంటే ఆయనే మారలేదండి, ఆయనే మారలే. అంటే ఆ యేసుక్రీస్తుని వెంబడించిన వ్యక్తి కాదు, ఆయన అందులోనే ఉంటూ ఏం చెప్పారు అంటే, ఆ యేసుక్రీస్తు సత్యము మార్గం అన్నారు, మేము స్వర్గం అంటాం, మీరు పరలోకం అంటారు, ఇదే తేడా అన్నట్టుగా చెప్తున్నారు. ఒకసారి ఆయన ఏమన్నాడో చూడండి, ఆ వీడియో ఒకసారి చిన్న క్లిప్ ఒకసారి చూడండి.
అని తెలియజెప్పబడింది. అవునా కాదా? Praise the Lord. మేము హిందువులు హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము, మీరు పరలోకము అని అంటాము. మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే. ఎందుకనంటే భగవంతుడు మీకు ఆ పరలోకం చేరటానికి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు. పరిశుద్ధాత్మను మీ మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు, మనందరి మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు. అందరి జీవితాలు దీంట్లోనే ఉన్నాయి. ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది, బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది, నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది, అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది. ఏ దారి తెలియకపోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దారి ఓపెన్ అవుతుంది. అటువంటిది అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట. ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు. మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు, రకరకాల శాస్త్రాలు తిప్పి తిప్పి.
మేము స్వర్గం అంటాం, మీరేమో పరలోకం అంటారు, యేసుక్రీస్తే సత్యము మార్గం, మీకు బైబిల్ ఇచ్చామని చెప్తున్నారు. సో ఆయన చెప్పిన మాటల్లో వాస్తవం ఉన్నప్పటికీ ఆయన ఆ మాటలు మారి పలికి ఉంటే, లేకపోతే క్రీస్తును వెంబడించి పలికి ఉంటే అది గొప్పగా ఉండేవి, గొప్ప సాక్ష్యంగా ఉండేవి. ఆయన అందులోనే ఆ వేషధారణ, ఆ బొట్టు, ఆ ప్రవర్తన అందులోనే ఉంటూ దీన్ని పొగట్టం అనేది ఇది ఇది ఏంటంటే ఒక రకమైన ట్రాప్ లాంటిది, ఒక రకమైన ఒక రకమైన క్రైస్తవులను ఏదో మభ్యపెట్టే అంశమే తప్ప మరొకటి కాదు. ఒకవేళ నిజంగా నువ్వు సత్యం తెలుసుకుంటే సత్యం తెలుసుకుంటే ఇందులోకి రావాలి కదా, లేకపోతే సత్యదేవుణ్ణి తెలుసుకోవాలి కదా. అలా కాకుండా వారి హిందూ దేవుళ్ళను పూజిస్తూ మరి యేసు ప్రభు వారిని పొగట్టం అనేది, లేకపోతే ఇది చేయటం అనేది ఎవరినో ఎక్కడనో ఇది చేయటమే తప్ప ఆయన నిజంగా దాన్ని ఆ మాటలు పలికిన సందర్భం అనేది చాలా స్పష్టంగా అక్కడ ఏదో తేడా కొడుతుంది. సో ఇటువంటి వారిని మనందరూ నమ్మటం, మనోళ్ళందరినీ క్రైస్తవులందరూ దాన్ని ఏదో గొప్పగా చూపించటం అనేది కొంచెం వింతగా అనిపిస్తుంది. ఇటువంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. నిజంగా మారి ఉన్న వాళ్ళు చెప్పే సాక్ష్యాలు వింటే లేదా దాన్ని స్ఫూర్తిగా తీసుకుంటే మంచిదే, కానీ ఇలా మారకుండా వాళ్ళ వేషధారలోనే ఉంటూ ఇదేదో గొప్ప అని చెప్పటం వల్ల మనకొచ్చిన పెద్ద లాభమే లేదు. మన దేవుడికి రావాల్సిన కిరీటం ఏమి ఇంకా పెరిగిపోదు. మన దేవుడు దేవుడే ఉంటాడు. కాకపోతే వాళ్ళు తెలుసుకొని ఇందులోకి వస్తే దాన్ని హర్షించాలి, సంతోషించాలి. ఇటువంటి వాటిని కొన్ని వైరల్ చేయకుండా, ట్రోల్ చేయకుండా, లేకపోతే స్ప్రెడ్ చేయకుండా ఉంటేనే మంచిది. Thanks for watching. God bless you.